అసలు ఇది న్యాయం ప్రకారం ఎవరు గెలిచినా మీరే చెప్పాలి, ఎందుకంటే నాకు కూడా అర్థం అవుతలేదు. ఇక మన కామెంట్లు బట్టి మీరు దానికి మీరు ఎవరో అదేంది న్యాయం చెప్తే ఇక వాళ్ళకి 100 రూపాయలు. అది నెక్స్ట్ వీడియో.
కామెంట్లను బట్టి 100 రూపాయలు నాకా బాగా అంతే.
మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళకే ఇక.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మళ్ళీ నైట్ చూస్తున్నాం, డేలో వీలైతలేదు. మళ్ళీ వచ్చినాం మీ ముందుకు తిండిపోటు
తినేదందుకు తినేదందుకు
తిండిపోటుకి. ఓకే, మళ్ళీ తిండిపోటుకు వచ్చినాం. ఈరోజు ఏంటంటే మొన్న ఇంతకుముందు అయితే రాగి సంకటి చికెన్ కదా, అంతే. అదే నిన్న వీడియో పెట్టలేం కాబట్టి తిండిపోటీ ఈరోజు అయితే బ్లాగ్ పెట్టిన ఉంటుంది. ఇక అంత ఇంత అయితే పోయిందనమాట. మళ్ళీ ఈరోజు ఏం తిండిపోటీ అంటే చూపిస్తా.
ఇవాళ మొత్తం మీద నేను గెలవాలనుకుంటున్నా మరి.
అవును మర్చిపోయినా, మీరు నువ్వు తిండిపోటీకి గెలిచిన వాళ్ళకు మళ్ళీ నెక్స్ట్ టైం పైసలు ఇస్తాను కదా.
అవును.
ఏవి?
100 రూపాయలా? ఒకటే కదా.
200 ఎగ్ ఫ్రైడ్ రైస్ నేనే గెలిచిన, వన్ రాగి సంకటి నేనే గెలిచిన.
200 కావాలి ఇప్పుడు నీకు?
బాగానే అన్నాడు కదా, ఇప్పుడు ఈసారి గెలిచిన వాళ్ళకు నెక్స్ట్ టైం పైసలు ఇచ్చినాకనే తిండి పోటీ చేస్తా అని చెప్పిండు, స్టార్ట్ చేస్తా అన్నాడు.
సరే తెస్తా, ఇస్తా, కరెక్టే లెక్కనే.
మొన్న మర్చిపోయాడు, సరే అనుకున్నా. నాకు ఈరోజు మధ్యాహ్నం యాదకి వచ్చింది, ఈరోజు నైట్ పెట్టుకుంటే పైసలు ఇవ్వాలి కదా అని అప్పుడు యాదకి వచ్చింది నాకు.
రైట్, ఇగో అక్కడ చేస్తాను తీసుకో.
వీడికి 2 పోటీలు అయినాయి, నేనే గెలిచిన.
ఇప్పుడు తింటావుగా. 200 ఇచ్చిన నేను గ్యారంటీ. అది దాచిపెట్టుకో, అప్పటికి తర్వాత చూపెట్టాలి.
2 పోటీలలో నేనే గెలిచిన. నువ్వు అంటే పైసలు ఎడికలు వస్తాయని ఇక నేను గెలిచి మళ్ళీ ఈ పైసలు ఒకళ్ళు ఓడిపోతే ఇక నేను
మళ్ళీ అవే ఇస్తావు.
ఇవి వేరే ఇయ్యాలి. ఎందుకంటే మొత్తములా ఒక 30 పోటీలు అనుకో, 30 పోటీలలో ఎవరు గెలిచిరో ఇంకా దాన్ని తెలియాలన్నమాట. అందుకే ఇట్లా ఈ రెండైనా రెండు నేనే గెలిచిన.
3000 వస్తాయి. చూద్దాం, దాచిపెట్టుకో.
పక్క పెడుతున్నది, సైడ్ పెడుతున్నా. ఈరోజు ఏంటి ఏంటంటే చూపిస్తాను నేను. అమ్మా పట్టు సరే, ఒక ప్లేట్ తెచ్చుకున్నాం. కింద పెడితే ఏర్పడుతుంది, ఏర్పడుతుంది తినాలంతే.
1 2
1 2. అయితే మొత్తములో ఏంటంటే ఈరోజు వైట్ రైసు, పచ్చి పులుసు, ముద్ద కాకరకాయ, ఈ మూడు.
మూడా? ఏంటి ఏంటి?
వైట్ రైసు,
అన్నము, పచ్చి పులుసు,
వైట్ రైస్ ఇప్పుడు అయింది వేడి వేడిగా పొగలు వస్తుంది.
పప్పుచారు, ఉట్టిచారే సారీ, పచ్చి పులుసు సారు.
ఇది పచ్చి పులుసు కనిపిస్తుంది, పచ్చి పులుసు
జర చారు పోసుకుంటే మన గిన్నెలో పోసుకుంటే కనిపిస్తుంది, అర్థమవుతుంది.
గిన్నెలో పోసుకొని చూపిస్తుంది. ఇది ముద్ద కాకరకాయ.
ఇవి సరే రెండా ఎన్ని వేసుకుందాం?
షేరి మూడు మూడు.
అబ్బో ఏం కాదు, మంచిగా ఉంటుంది, నాకు ఇష్టమే, తింటా నేను.
కానీ బాగుంటుంది టేస్ట్ మాత్రం.
ఓకే, అన్నీ దాదాపుగా సైజ్ సేమే ఉన్నాయి,
చేదు ఇంత మాత్రం ఉండదు, సేమ్ ఉన్నాయి అంతే. ఈ రెండు పెద్ద ఉన్నాయి, చెరగొట్టేసుకుంటారు.
మంచి ఈక్వల్ సైజు ఉన్నాయి, వేసుకుంటే పోతుంది. కానీ
అసలు అయితే ఇవి ఖచ్చితంగా పోటీలకు కావాలని చెప్పి తెచ్చిన. ఈరోజు మధ్యాహ్నం ఎంత కష్టమైన వండినా, మధ్యాహ్నం అంటే సాయంత్రం అయిందనుకో, ఈ పోటీ కోసం వండిన.
పెట్టేసి రైస్ పెట్టి కప్పు కప్పు రైస్, ఈ కప్పు కప్పు రైస్.
ఆ కప్పుతో చారా?
ఈ కప్పుతో ఫస్ట్ రైస్ పెడితే తర్వాత రెండు
ఫస్ట్ పోసుకోవాలి కదా. చారు.
అదే.
చారు ఫస్ట్ అన్నంలో పోసుకోవాలి కదా దాంతోని.
ఈ కప్పు రైస్ పెట్టు.
పెట్టి.
తర్వాత చారు దీని కొలిసిలో పోసినాక దీని కొలిసి ఒక పక్క పెట్టుకోవాలి.
తర్వాత మెల్లమెల్ల పోసుకుంటా.
అట్లా ఎంత వస్తుంది తెలియదు కదా, అందుకే.
సరే.
ఫస్ట్ రైస్ పెట్టేసి పెట్టేసి పట్టుకుంటాం. దెబ్బ అయిపోతుంది. నా ప్లేట్ ఇచ్చేసి, ఆ ప్లేట్ కూడా నాకు. అప్పుడు రైస్ పెట్టడానికి రాదు.
కాదలేదా?
ఓకే, అసలే.
ఓకే, టేబుల్ లేదు ఇక్కడ. టేబుల్ వేసుకుందా అంటే మీద ప్లేస్ లేదు.
టేబుల్.
టేబుల్ ఒకటి కింద ఉన్నది కానీ ఈడ మీద జాగలేదు.
ఈ మిషన్ కిందికి పోతే ఆ టేబుల్ తెచ్చి ఈడ వేసుకోవాలి.
అట్లా. ఇది బియ్యం కుల్ల కుల్ల ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇక చార్లకి ఇదే బాగుంటుంది.
మంచిగా ఉంటుంది. పిల్లలు ఇద్దరు తిన్నారు, ఇద్దరు పడుకుర్రు. నాన్నకు అయితే ఇంకోటి ఏంటంటే పుండుకూర పప్పు వేసిన, పుండుకూర పప్పుతో తిన్నారు ఇద్దరు. వీళ్ళకి చారే మంచిగా ఉంటుంది అని చెప్పి, పప్పులో కూడా మంచిగా ఉంటుంది కానీ చారు పలుచు పులుసు ఇంకా బాగుంటుంది అని చెప్పి పలుచు పులుసు.
ఇగో ఒక కప్పు ఇది ఇది ఇంతే.
ఎక్కువ క్వాంటిటీ పెడతారేమో అంతే కొంచెం.
ఇదే కరెక్ట్ ఉన్నది గిన్నె మాకు.
అందుకే దీన్ని దాన్ని
ఎక్కువ ఎక్కువ అయితే టైట్ అవుతుంది.
టైట్ అయితే.
మళ్ళా కాకరకాయలు కూడా ఉన్నాయి కదా. గరం బాగుంది కింద.
మెల్లమెల్ల.
కాలుతుంది.
ఇది లెఫ్ట్ ప్లేట్లో పెట్టు మరి.
అట్లా పట్టుకో, గట్టిగా పట్టుకో.
పట్టుకుంటా. ఏం పట్టుకున్నది.
అటు పోతుంది, గట్టిగా పట్టుకో.
ఇక బాగానే పెడుతుండు. మాకు జోకి మిషన్ లేదు, కరెక్ట్ మామూలుగా తెద్దామంటే కొంచెం అటు ఇటు అంతే.
అక్కడ ఉన్నది కింద షాప్లది.
తగ్గ కొలుతావా?
తక్కడ.
ఇట్లా వేసేసి.
అన్నం. ఇగో, ఇది.
ఇట్లా.
నెక్స్ట్ వేస్తున్నా కదా నేను.
ఇట్లా ముద్ద ముద్ద వేస్తాను నేను.
ఎట్లయితే
టిఫిన్ అట్లా ఉంటుందని గట్ల అన్న. ఈ చారు కప్పుడు పోస్తాడు. ఈ కప్పులో పోసి ఫస్ట్ అలా పోసేసి, బౌన్లో పోసేసి, శిషి గిన్నెలో పోసేసి పట్టుకోండి. మీది ఇది నాకు ఆ గిన్నె మరి. ఆ చారు ఇచ్చేసి, కావాలంటే ఇది పోసుకోవచ్చు కానీ చారు నేను ఆ చారు నా గిన్నె నాకు ఇస్తే నీకు ఈజీగా పోయేస్తుంది అని చెప్పిన, అందుకే నేను.
ఇది నిండా పోయిందా?
చూపించట్టు.
ఇగో గిన్నె కొంచెం ఖాళీ ఉన్నది, కొంచెం కనిపిస్తుంది.
ఇదిలో పోసేసి. ఈరోజు ఎవరు గెలుస్తారో ఏమో, ఏమో ఈసారి బాగానే కొడతారు అనుకుంటా. ఎందుకంటే బాబు చారు కాబట్టి దెబ్బ దెబ్బ జారుతుంది. నాకైతే
చారు అయితే ఎవరికైనా చారు.
నేను మొదలే పోసుకుంటా.
స్టార్ట్ అయినా పోసుకోవాలి, మొదలు పోసుకో, లాస్ట్ పోసుకో.
Okay, done. అవును, అది కూడా పాయింటే. ఓకే.
పోసుకుంటే పోసుకో, ఏం కదా. పానీపూరి రోజు కూడా గట్ల ఫస్ట్ పోసుకోండు, ఇక అన్ని మిక్స్ చేసుకుని దెబ్బ దెబ్బ ఇచ్చిండు.
లేట్ అవుతుంది కానీ ముందుగా.
<laughs> కర్రీ.
ఓకే, ఇగో.
ఈ ఫస్ట్.
ఒకటి చిన్నది. ఇగో ఇంతే ఉంది.
సేమ్ చేయి. పెద్దది ఒకటి తీసుకున్నాను, ఒకటి నేను ఒక పెద్దది ఒకటి తీసుకున్నాను.
ఒకటి పెద్దది.
సేమ్ సైజ్ ఉంది. నీకు తర్వాత ఆడ పెట్టి చూపిస్తా కెమెరాకు. ఇంకొకటి అది తీసుకో.
ఇది కొంచెం పెద్దది, మీడియం సైజ్. అట్లా ఎట్లా అంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్.
కావాలంటే ఇంకోటి తీసుకోవచ్చు.
వద్దు చాలు.
చూపిస్తా.
ఒకటి అంటే మూడే పెట్టుకున్నాం, మూడు పెట్టుకోవాలి అంతే. షారులు పోతుందేమో.
నేను చూపిస్తా కదా. జర. కాకరకాయ ఇది.
కాకరకాయ.
సాంబార్ బాగా గట్టిగా తలుచుకుండు ఫస్ట్, అందుకే అన్ని ప్రిపేర్ అవుతుంది. చారు ఫస్ట్ ఫస్ట్ అంటుండు, చారు ఫస్ట్ పోసుకోవాలి, ఫస్ట్ పోసుకోవాలి.
నాకు గిన్నెలో పోసుకుంటే పని చేయదు మరి, ఊరికే మధ్యలో మధ్యలో పోసుకున్నాడు.
ఇప్పుడు దెబ్బ దెబ్బ తింటాడు ఇక నన్ను ఎట్లయినా.
1 2 3.
ఏ ఆగు, నేను సైడ్ పెట్టుకో, నువ్వు పెట్టుకో, అయిపోతుందా?
పెట్టుకో మరి, చెప్పరా ఏం చేస్తున్నావు?
ఇది అయ్యా ఇది కూడా పంట మనము ప్లేట్ కనిపిస్తలేదు వీడియోలో.
ఓకే.
పట్టుకుంటే.
మీరు పెట్టుకున్నాం, ఇట్లా పెట్టుకున్నాం.
అమ్మా.
చారు పోసుకోవాలి అందుకే ఒకటేసారి నా మాటిని పోసుకో, నువ్వు కూడా పోసుకొని తిను. పోదామా? 1 2 3 అన్నా. 1 2 3. 1 2 3 అన్నా నేను. అంతే ఇక. గిట్లే తినాలి, పోటీ అంటే గిట్లే ఉంటుంది, తగ్గేది లేదు. గరం ఉంది నాకు.
గరం గరం అందరు గరం ఉంది. ఇగో. ఇక మాట్లాడు, వాళ్ళు కామెంట్ పెట్టారు, అక్క నువ్వు అన్నం చూసుకుని తింటున్నావు అని. అన్న తిండి మూతికి నోటికి పెట్టుకుంది అంతే రోజు.
నేను కూడా.
బెస్ట్ కాంబినేషన్, పప్పులో కూడా బాగానే ఉంటుంది.
పొడి బాగా అయింది.
బాగా స్వీట్ స్వీట్. మాటలు మాట్లాడుకోవాలి. అన్నం అయిపోయింది సగం. స్వీట్ స్వీట్ తినొద్దు, ఆగమం అయితే అని చెప్పిండు ఫస్ట్. అంటే నాకంటే ముందే బాగానే ఉంటుంది.
నాన్నమ్మ నాకు తీయే. ఇవాళ చారు కాబట్టి జర జారుతుంది నాకు. ఇప్పుడు మంచిగా ఉంది చాలా.
ఉమ్, ఉమ్.
మాట్లాడితే ఏం కాదు.
మంచిగా ఉంది.
నేను మాట్లాడుతున్నా, మాట్లాడు.
ఉమ్.
నేను కూడా మాట్లాడినప్పుడు తింటున్నావు నువ్వు.
ఆ,
ఆఫ్ చేస్తావా? నువ్వు కూడా ఆఫ్ చేస్తావా?
ఉమ్. ఉమ్.
బాగా నాకు గట్టి పోటీ, మేము ఇద్దరం సేమ్ తింటాం జర. బాగా నాకు ఏం కాదు, తీయే నాకు తీయే.
ఉమ్. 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 ఇవాళ గట్టిగా అయింది పోటీ.
చారు.
నేను ఏడ డామినేట్ అయిందంటే అవి
పొడి కన్నా.
అవి కాకరకాయలు అలా ఎక్కువ ఉంది అది.
పొడి.
ఉమ్.
నేను తిన్నా కదా మరి. అయితే కాకరకాయ ఏంటంటే కొంచెం కొంచెం ఒక అన్నానికి ఒక్క కాకరకాయ ఇప్పుడు మేము వేసుకున్నానికి ఒక్క కాకరకాయ అయితే కొంచెం కొంచెం కొనుక్కొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది.
నీకు పడుతుంది కానీ నాకు నచ్చదు టేస్ట్ అంతగానో.
చాలా చాలా ఒకటిసారి తినేసరికి అట్లా అనిపిస్తుంది.
నోరంతా అదే అయింది.
Just miss.
ఇది గీక్కొని తింటున్నా లెక్క లెక్క.
నువ్వు 100 రూపాయలు వాయే.
ఒక్క 1 ఇంచ్లో పోయింది లెక్క.
నువ్వు మూత తీసేసి, మూత తీసేయాలి, చేతి తీసేయాలి అంతే.
సెంటీమీటర్ల ఓకే.
అయిపోయింది.
అమ్మా.
రెండు పోటీ.
అయితే పోటీ అని పెట్టుకొని ఆగమాగం తింటే ఏమవుతుంది అంటే టైట్ అవుతుంది. ఇప్పుడు ఈ కొంచెం తిన్నా కానీ ఇంకొకటి టైట్ అయింది. మళ్ళీ కొద్దిసేపు అయినాక అటు ఇటు తిరిగితే జర సాప్ అవుతుంది.
అందుకే కొంచెం కొంచెం.
అది తొందరగా ఆకలి అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ తినాం కాబట్టి.
అసలు ఏమో అనుకున్నాం కానీ పోటీ అంటే కష్టమే. మనం మనం పోటీ పెట్టుకుంటే ఇట్లా బయటలతో పోటీ పెట్టుకుంటే అంటే పోటీ పోటీ అంటే గెలవాలని ఉంటుంది కదా ఎవరికైనా, ఇక గట్టి పోటీ ఉంటుంది. ఇంకా అంత స్పీడ్లో తినాలంటే చాలా కష్టం, ఇబ్బంది అవుతుంది. తిండి పోటీ అంటే మామూలుగా అనుకుంటాం కానీ
ఈ చారు కాబట్టి ఈ చారు కాబట్టి కొంచెం తినాలి. నాకు సరసా లాస్ట్ జస్ట్ మిస్ అయ్యా నేను.
కోడిగుడ్డు కూర వండేది ఉండే పొడి పొడి.
నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఏదైనా కొత్త నాన్ వెజ్ ఉందాం.
దాదాపు ఇద్దరం ఈక్వల్ వచ్చినాయి కదా.
Just miss.
Okay,
ఇంచులో 100 రూపాయలు పాయే పాయే.
మీకు 200 వచ్చినాయి
ఇంకా ఇంకో వాళ్ళ నెక్స్ట్ పోటీలో కూడా గెలుస్తుంది తెలియదు నాకు. ఇది వాటర్ ఉంది కాబట్టి జారింది, లేకపోతే గట్టి అయితే జారనే జారదు అసలే. మన రాగి సంగటి కాబట్టి నువ్వే గెలుదు కావచ్చు, కొంచెం నీకు ఇష్టం ఉండదు కాబట్టి జర తినలేకపోయినా, లేకపోతే నువ్వే గెలుదు కావచ్చు.
ఏమో.
ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా కొంచెం మిస్ తెలుసా, కొంచెం అంటే కొంచెం మిస్ అలా కూడా. అలా నేను కొంచెం మిస్ అయ్యి నేను గెలిచిన.
కానీ గరం గరం ఉంటే కూడా జర స్లో అవుతుంది నాకు.
ఇప్పుడు గరం గరం ఉంది, ఏం లేదు చారు వస్తున్నాక.
నెక్స్ట్ టైం నుంచి పోటీ పెట్టుకుంటే ఏంటంటే గరం గరం ఉండదు.
ఫస్ట్ అన్నం ఉండాలి. ఆగో నేను తింటా అట్లేం లేదు.
లే నాకు వాడది నువ్వు చల్లగా ఉంటే ఇద్దరికి పని చేస్తుంది అట్లా. నేను తింటా అంటే నువ్వు ఉసుక బుక్తావు, నేను ఉసుక బుక్తానా?
అట్లా కాదు, ఇప్పుడు కొన్ని వేడి తింటేనే మంచిగా ఉంటుంది. ఆ వేడి తినే వేడి తినాలి కదా.
నాకు వేడి నోరుకి అంత కాలుతుంది.
ఇప్పుడు అట్లా కొన్ని చల్లైనా తింటే మంచి, కొన్ని ఏమో కొంచెం వేడి వేడి ఉండే తింటే మంచి. సట్ట చల్లగా తింటే టేస్ట్ ఏమన్నా ఉంటుందా? ఏ మాత్రం ఉండదు టేస్ట్ అది.
సరే చూద్దాం.
ఓకే, బాగా 100 గెలిచిండు. నేను నెక్స్ట్ పోటీ అయినప్పుడు నేను మిరపకాయలు కూడా తిన్నా.
నా మిరపకాయలు, నువ్వు మిరపకాయలు ఏం తినలే కదా? తిన్నావా?
బాబాయ్ మిరపకాయలు ఉన్నాయి, నేను అన్ని అన్న బుక్కలు పెట్టేసుకున్నా.
మిరపకాయలు తినలే మరి. నా మిరపకాయలు 2 3 ఉన్నాయి, తినలే ఇవి అన్ని తిన్నా.
కడుపులో మన తినలే, ఇవి బాగా కారం ఉన్నాయి అందుకోసం అని చెప్పి.
కాకరకాయ నువ్వు తినంత
అమ్మా
అసలు ఇది న్యాయం ప్రకారం ఎవరు గెలిచినా మీరే చెప్పాలి, ఎందుకంటే నాకు కూడా అర్థం అవుతలేదు. అన్నం తిన్నా నేను కానీ మిరపకాయలు ఉన్నాయి, మరి ఆమెకు మిరపకాయలు లేవు. ఇద్దరు ఇట్లా వాస్తవానికి గెలిచిందా మరి ఎట్లా తెలియదు. ఇక మన కామెంట్లు బట్టి మీరు దానికి మీరు ఎవరో అదేంది న్యాయం చెప్తే ఇక వాళ్ళకి 100 రూపాయలు. అది నెక్స్ట్ వీడియో
కామెంట్లను బట్టి 100 రూపాయలు నాకా బాగా అంతే.
మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళకే. ఇక నిజాన్ని చెప్తున్నా, ఎందుకంటే ఇవాళ కొంచెం నాకు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నా నేను. గెలిచినా అని చెప్పుకోవద్దు, ఎందుకంటే కరెక్ట్గా చెప్పాలంటే మిరపకాయలు నాకున్నాయి, మళ్ళీ లాస్ట్ కూడా ఒక్కడ ఇద్దరం ఒకటేసారి.
మిరపకాయలు ఉన్నాయి కదా ఒక్కట్లా, నేను జస్ట్ మిస్ బాగా చేసి నేను నోట్లు ఉన్నది అంతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఓకే.
నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన వీడియోస్ అయితే చూడండి. బాయ్.